శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్రభోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వివాహానంతరం అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు? అరుంధతి మహాసాధ్వి, పతివ్రత, స్థిరచిత్తము కలది. యుగములు గడిచిన విడిపోక నక్షత్ర మండలంలో సుస్థిరమైనటువంటి స్థానాన్ని పొందిన ఋషి దంపతులు అరుంధతి వశిష్ఠులు. అందుచే నూతన దంపతులు వీరికి నమస్కరించి అరుంధతి మహాదేవి వశిష్ఠ ప్రియభామిని దంపత్యో రక్షణార్థాయ ఇదమర్ఘ్యం దదామ్యహం అని నమస్కరించి అర్ఘ్యము ఇచ్చి వారి అనుగ్రహం పొంది వారి వలె అన్యోన్య దాంపత్యము సాగిస్తారని ఆ నక్షత్రాన్ని చూపిస్తారు. శుభం భూయాత్.